ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Nine four za 36, 9 five za 45, 9 six za 46.
Nine five za 45, nine six za
Nine five, nine three 8, 9 three za 18, 9 9 three
వస్తాయా? ఎవరు చేస్తారు? ఏంది? చెప్పు. కాదు. ఇది?
Cutting.
ఇది టాకింగ్. ఇది
Sitting. Standing.
Standing. ఇది ప్లస్. కింద గమ్ముంటుంది చూడండి. సో దాంట్లో వేసి పెట్టేయండి, వీళ్ళు వచ్చి తీసుకోపోతారు. డైలీ రమ్మని చెప్పండి. అందరికీ నమస్కారం. సో ఈరోజు మాసాయిపేట మండల mro ఆఫీస్ విజిట్ చేయడం జరిగింది. సో ధరణి ట్రాన్సాక్షన్స్ అవన్నీ కూడా చూసినట్టయితే కూడా స్లాట్స్ ఏవైతే ఏ రోజైతే స్లాట్స్ వాళ్ళు బుక్ చేసుకుంటున్నారో ఆ రోజు ఆల్మోస్ట్ 100% స్లాట్స్ అంతా కూడా mro ఆఫీస్లో కంప్లీట్ అవుతూ ఉన్నాయి. కొద్దిగా వాళ్ళ ఎవరైతే బెనిఫిషియరీస్ ఉన్నారో సో వాళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ చేస్తూ కూడా వాళ్ళు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సో టైమ్లీ స్లాట్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. ప్లస్ ధరణికి సంబంధించి మాసాయిపేట నుంచి ఏవేవైతే ఉన్నాయో పెండెన్సీ అంతా కూడా వాళ్ళు క్లియర్ చేసుకున్నారు. ఓన్లీ ఒక 4 డేటా కరెక్షన్స్ ఒక్కటే మిగిలి ఉన్నాయి. ఆ 4 తప్పితే మొత్తం ధరణికి సంబంధించిన సమస్యలన్నీ కూడా వాళ్ళ దగ్గర క్లియర్ చేసేసుకున్నారు. అదేవిధంగా గ్రీవెన్సెస్ ఏమైనా ఉంటే కూడా ప్రజావాణి గ్రీవెన్సెస్ అవన్నీ కూడా రాతపూర్వకంగా ఆ పిటిషనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రాతపూర్వకంగా సమాధానం ఇవ్వాలో, ఏవైతే మన పరిధిలో అయితే అవన్నీ కూడా సమస్యలను పరిష్కరించడం, అదేవిధంగా ఏవైతే సమస్యలు సివిల్ కోర్టు కానీ వేరే ఇతర ఆఫీసర్స్ దగ్గర పరిష్కారం అయ్యేటివి ఉంటే వాళ్ళకు కూడా రాతపూర్వకంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగా పక్కనే ఇక్కడ మండల పరిషత్ ప్రైమరీ స్కూల్ ఉంటే కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. మరి దీంట్లో కూడా ఫోర్త్ క్లాస్ పిల్లలతోని వాళ్ళతో ఇంటరాక్షన్ అయితే కూడా చాలా మంచి ఎడ్యుకేషన్ ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా, నేను ఇప్పటివరకు విజిట్ చేసిన స్కూల్లో ఇంత ఎంతూజియాస్టిక్గా పిల్లలు మేం చెప్తాం మేం చెప్తాం అనేసి వాళ్ళు కాంపిటీషన్గా ఉండి మరి చాలా మంచిగా అన్ని టేబుల్స్ కూడా చెప్తున్నారు. అడిషన్స్, సబ్ట్రాక్షన్స్, అదేవిధంగా మల్టిప్లికేషన్స్ అవన్నీ కూడా చాలా మంచిగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఎంతనో ప్రతిష్టాత్మకంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ద్వారా అన్ని రిపేర్ వర్క్స్ అవన్నీ కూడా చేసి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మంచి క్వాలిటీ టీచర్స్ని కూడా అందరికి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో గవర్నమెంట్ స్కూల్ చిల్డ్రన్ కూడా ఎంత మంచిగా ఆపర్చునిటీ ఇస్తే ఎంత మంచిగా చదువుతారు అనేది కూడా ఇక్కడ ఆ పిల్లలను చూస్తే అర్థమవుతూ ఉంది. ప్రైవేట్ స్కూల్లో కూడా నాకు తెలిసి ఇంత మంచిగా ఆ పిల్లలు రెస్పాండ్ కావడం అయితే నేనైతే చూడలేదు. మరి అదేవిధంగా కొన్ని సమస్యలు ఇక్కడ ఉన్నాయనేసి హెచ్ఎం గారు కూడా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. బాత్రూమ్స్కి సంబంధించి అవి కూడా తొందరలోనే రెక్టిఫై చేసి ఇంకా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పిల్లలకు ప్రొవైడ్ చేయడం కూడా జరుగుతుంది అనేసి తెలియజేస్తున్నాను. Thank you.
కుంటాలు ఉంది 430 నంబర్ల. ఆ కుంట్ల భూమి ఎట్లిస్తుర్రు
ఇక ఆ చెరువులో ఏమైనా ఆయకట్టు ఉందా?
లేదా ఉన్నది.
లాస్ట్ టైం వేసిండ్రా? ఈ ఇయర్ లేవా?
ఏ నీళ్ళు అలా మొత్తం అసలు చెర్ర మళ్ళా.
ఓకే, చూస్తాను. వాటర్ అంతా ఇట్లా స్టాగ్నేషన్ కాకుండా ఫిల్లింగ్ చేపియండి. ఇదంతా తీపిచ్చేసేసి ఫిల్లింగ్ చేపియండి. ఇది ఎక్కడి నుంచి పోతుంది? డ్రైన్ చెక్ చేయండి కరెక్ట్గా.
ఇక్కడ వాళ్ళ ఇంట్లో నుంచి.
అదే అట్లీస్ట్ మాన్యువల్ డ్రైన్ అన్నా ఎక్కడ వెళ్ళిపోవాలి, ఇట్లా వాటర్ స్టాగ్నేట్ కావద్దు. పెట్టండి. మీరు చెక్ చేసి అప్డేట్ చేసుకున్నారా?
స్టేట్మెంట్ మొత్తం తీసాను సార్.
ఎప్పుడు చేసారు?
వన్ మంత్ కూడా అవుతుంది అంతే.
ఇప్పుడు రీసెంట్గా ఒకసారి తీసి చూడండి.
రీసెంట్గా తీసేసి
రీసెంట్గా ఒకసారి తీసి చూడండి. మీకు మెసేజ్ కూడా ఏం రాలేదా పడ్డట్టు?
ఏం లేదు సార్.
ఒకసారి చెక్ చేయండి అమ్మా. మీరు గిరిజనులా?
ఆదిగొనలు ఇగో మాయే ఎక్కువ ఉంది సార్.
ఈ ఎస్సీ ఎస్టీ చాలా మంది
మీ కాలు మాకు లోన్ లేదు.
గిరిజనులకైతే చూస్తాము.
ఏంటో మా పాత ఇచ్చింది ఇందిరమ్మ, పాత ఇచ్చింది కానీ మా పట్టలు ఇయ్యలేదు.
ఓకే ఓకే,
సార్ ఇంకోటి
ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసి పోడు భూములు ఎవరైనా ఎలిజిబుల్ నార్మల్గా పోడు భూములు గిరిజనులకు ఇస్తారు.
అదే
వేరే వాళ్ళకి మీరు కాస్టులు అయితే చేస్తున్నారు కదా, కాస్ట్ కంటిన్యూ అవుతుంది.
కాసులు ఏనాడు నుంచి ఉన్నాం సార్ మేము. మా లోన్ కూడా దొరికింది,
కాస్ట్ కంటిన్యూ అవుతుంది.
సార్ ఇంకోటి ఏంటంటే
గవర్నమెంట్ మాకు బోర్ వేసి ఇచ్చింది.
రెవెన్యూ ఫారెస్ట్ డిస్ప్యూట్ ఉందా చూడండి.
సార్ ఇంకోటి
జర
ఫారెస్ట్ రెవెన్యూ డిస్ప్యూట్
పోడు
చూడండి సార్.
ఉంది.
పట్టాలు ఇచ్చిర్రు కదా సార్. పోడు పట్టాలు ఇస్తే అది ఆన్లైన్లో 1B పానీ వెళ్తలేదు, అక్కడ బ్యాంక్లో లోన్ మాఫీ అవుతుంది. అక్కడ తీసుకున్నాం లోన్ రెన్యువల్ చేస్తున్నాం అంటే ఆ పానీ ఆడుతుంది సార్ బ్యాంక్లో. కొంచెం ఇబ్బంది, చాలా మందికి ఇబ్బంది ఉంది సార్.
పాత ఉన్నాయి సార్, మా పాస్బుక్లు ఉన్నాయి.
పోడు పట్టాలు తీసుకున్నాను.
అది ఇచ్చి ఇందిరమ్మ ఇచ్చింది అప్పుడు.
ఫారెస్ట్ రెవెన్యూ డిస్ప్యూట్ ఉండి ఉంటుంది, అది ఒకసారి చూస్తారు వాళ్ళు. ఫారెస్ట్ రెవెన్యూ
జర చూడండి సార్.
సార్, ఇక్కడ రైల్వే గేట్ కాడ అండర్ డ్రైనేజ్ ప్రజెంట్ మొదలు పెట్టింది సార్. మొదలు పెట్టిన ఇప్పటికే 6 సంవత్సరాలు అవుతుంది సార్. మొత్తం అది పెండింగ్ పెట్టింది సార్. టోటల్ కమాన్ గూలేటట్టు అయింది సార్. అందులోకి ఇప్పుడు బస్సులు, రైతులు అందరూ వెళ్తున్నారు సార్. ఇప్పుడు నాని నాని ఏమైందా, కమాన్ ఎప్పుడు పడ్డా కానీ మళ్ళీ ప్రమాదం అయ్యే అవకాశాలు ఉన్నాయి సార్. దాన్ని ఎవ్వరు ఇట్లా పట్టించుకుంటారు సగం కంప్లీట్.
అది ఎప్పుడు కూలిపోయేది కూడా తెలియదు.
ఇది ఇట్లా సార్.
రైల్వే వాళ్ళతో మాట్లాడుతాను.
సార్, ఇంచుమించు ఇది
అమ్మ, ఇప్పుడు మనకి ప్రజాపాలన ఎంక్వైరీ నడుస్తుంది. నడిచినాక అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ కింద వస్తుంది. ఇందిరమ్మ ఇళ్ళ కింద, ఇందిరమ్మ ఇళ్ళ కింద వస్తాయి.
ఐదారు గ్రామాలకు అనుసంధానం ఉంది సార్ ఈ రైల్వే బ్రిడ్జ్. ఇప్పటికైనా మేము ఇంతకుముందు పాలకవర్గం వార్డు నెంబర్ ఉంది సార్. మోటార్ పెడుతున్నాం, అన్ని పెడుతున్నాం. మళ్ళీ వాటర్ జామ్ అయ్యి పిల్లలు ఇట్లా వాళ్ళకి నడుచుకోపోతుంటే ఆడవాళ్ళకి బురద ఇస్తున్నాం, అది ఇట్లా అవుతుంది సార్. ఈ బ్రిడ్జ్ వల్ల దానికి ప్రాబ్లం అవుతుంది, ఈ బ్రిడ్జ్ వల్ల ప్రాబ్లం అవుతుంది సార్. ఈ ఊరికి మొత్తం వాటర్ మొత్తం నిండిపోతుంది సార్, స్టాక్ అయిపోతుంది.
బ్రిడ్జ్ వల్ల ఏం ప్రాబ్లం?
అప్పటికైనా గ్రామ పంచాయతీ ట్రాక్టర్ పెట్టి అట్లా ఇట్లా కొట్టేపిస్తున్నాం సార్.
డ్రైనేజ్ కూడా ఉంది కదా దానికి, డ్రైనేజ్.
కొడుతున్నాం కానీ ఆయన పెట్టేటప్పుడు ఇంజనీరింగ్ ఆయన పడతలు పడతలు ఇవన్నీ రౌత్ వచ్చిందని అడ్డం దొడ్డం సెకండ్ హ్యాండ్ పైప్స్ వేసింది సార్. సెకండ్ హ్యాండ్ పైప్స్ వల్ల ఏంటంటే అవి పర్రెలిప్పి అలా కూలిపోతుంది సార్.
స్టాక్
అప్పటికైనా గ్రామ పంచాయతీ సిబ్బంది అందులో పోయి జొర్రి తీస్తున్నారు సార్. ప్రమాదవశాత్తు అది కూలిపోయింది అనుకో, అలా వాళ్ళు ఇరుకపోయే అవకాశాలు ఉన్నాయి సార్.
నేను చూస్తాను రైల్వే వాళ్ళతో.
అదొకటి, ఇదొకటి సార్ ఈ మా విలేజ్ ప్రాబ్లం.
ఇద్దరు పిల్లలు, కోడలు, నేను ఉంటాం. పరిస్థితి చూస్తే గిట్లుంది, ఆడోళ్ళం ఉంటాం మీకు.
ఈ ఇయర్ ఇందిరమ్మ ఇళ్ళకు కూడా గవర్నమెంట్ శాంక్షన్ ఇచ్చింది ప్రతి నియోజకవర్గం కూడా. మళ్ళీ అది ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది. ఎంక్వైరీ స్టార్ట్ అయినాక ఇందిరమ్మ ఇళ్ళ కింద అప్పుడు ప్రపోజల్ పెడతాం.
పెట్టుడు సార్.
ఇట్లా కొద్దిగా పడిపోయేటటువంటి ఉన్న వాళ్ళని
కోడ్ పట్టాలు ఇది రెన్యువల్ చేయాలంటే ఆ బ్యాంకులో రుణం ఇస్తారు, లోన్ మళ్ళీ ఇయ్యారంట సార్. కోడ్ పట్టాలు అది ఓన్లీ హక్కు పత్రం అని ఇచ్చేసారు. దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది సార్.
డిఫరెంట్ రూల్స్ ఉంటాయి. మీరు అందుకే రిటర్న్గా రాసియండి. రూల్స్ ప్రకారం మీకు చెప్పిస్తారు. నేను చెప్పిందంతా కూడా నార్మల్ పట్టాలకి 99% అందరికి వచ్చేది. పోడు పట్టాలకి బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చేది కూడా వాళ్ళకి డిఫరెంట్ రూల్స్ ఉంటాయి. పోడు పట్టాలకి ఇవ్వడానికి ఫారెస్ట్ ఓనర్ గారు.
అంటే ఈ ఫస్ట్ స్టార్టింగ్లో 1961 నుంచి కబ్జాలో ఉన్నాం. అప్పటి నుంచి
ఎప్పటి నుంచి అయినా ఉండండి, ఎప్పటి నుంచి ఉండదు. పోడు పట్టాలంటే ఏంటంటే అది ఫారెస్ట్ పట్టా, మన పట్ట కాదు. ఫారెస్టే పట్టా, దానికి పట్టేదారు ఫారెస్టే ఉంటారు దానికి. సో దానికి డిఫరెంట్ రూల్స్ ఉంటాయి బ్యాంక్ వాళ్ళు లోన్ ఇవ్వాలంటే. ఒక బిల్లు ఎంతో ఎక్స్ట్రా అమౌంట్ నాకు ఏదో పడుతుంది. సరే, ఇప్పుడు వెళ్ళి చూడండి, ఏదైనా మళ్ళీ నాకు అప్డేట్ చేయండి.